Hi hello friends, welcome to Anjani world. అక్క, నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత నాకు ఒక విషయమైతే బాగా అర్థమైంది. ఆ కామిని పెద్ద ప్లానే వేసింది. బావని అడ్డు పెట్టుకుని మన ఇంటి ఆడపిల్లలతో పాటు మీ ముగ్గురిని కూడా ఈ ఊబిలోకి లాగాలని ట్రై చేస్తోంది. ట్రై చేయడం ఏంటి, మీ విషయంలో ఆల్మోస్ట్ ఆల్ సక్సెస్ అయ్యింది ఆ కామిని. పైగా నీకు బావ విషయం మొత్తం తెలిసిందని ఆ కామిని ముందుగానే గ్రహించింది. నువ్వు ఖచ్చితంగా నీ భర్త కోసం ఆ బంగ్లా లోపలికి వస్తావని కామినికి బాగా తెలుసు. అందుకే నీతో ఈ కోటి రూపాయలు డబ్బులు కావాలని ఆ డబ్బులను తీసుకుని తాను ఉన్న చోటికి వచ్చి తన చేతికి ఇవ్వమని చెప్తోంది. లేదంటే బావను అమ్మేస్తానని నిన్ను బెదిరించడం, ఇదంతా నిన్ను అక్కడికి ఆ బంగ్లా లోపలికి రప్పించడానికి ఆ కామిని వేసిన ప్లాన్ అక్క. బావని అడ్డు పెట్టుకుని మీ ముగ్గురిని తన బంగ్లా లోపలికి రప్పించుకొని అక్కడ మీ ముగ్గురిని బంధించి మిమ్మల్ని ఈ బిజినెస్లోకి లాగాలని చూస్తోంది ఆ కామిని. మీరు ఎట్టి పరిస్థితులలోనూ ఆ కామిని మాయలో పడద్దు అని మధు భార్గవితో గట్టిగా చెప్పింది. మధు మాటలకి ఏంటే మధు నువ్వు మాట్లాడేది అని భయపడుతూ అడుగుతుంది భార్గవి. నేను చెప్పేది నిజమక్క, నువ్వు ఆ కామిని మాటల్ని నమ్మొద్దు. మీ ముగ్గురు పొరపాటున కూడా ఇంటి గడప దాటొద్దు. సంజని లావణ్యను కూడా త్వరగా ఇంటికి రమ్మని చెప్పు. ముందు నువ్వు బావ దగ్గరికి వెళ్ళి అసలు ఆ కామిని ఎవరు, బావ ఆ కామిని చేతుల్లో ఎలా ఇరుక్కున్నాడు, బావని గ్రిప్లో పెట్టుకుని మన ఇంటి ఆడపిల్లలతో పాటు మీ ముగ్గురిని కూడా టార్గెట్ చేసి మన కుటుంబాన్ని మొత్తం నాశనం చేయాలని చూస్తోంది ఎందుకు? ఈ విషయాలన్నీ బావని అడిగి తెలుసుకో అక్క. నీ మాట వింటుంటే నా మతే పోతోంది మధు. ఆ కామిని మా ముగ్గురిని టార్గెట్ చేయడం ఏంటే మధు? ఏమో మధు, ఆ కామిని విషయం గురించి మీ బావని అడగాలంటే నాకెందుకో చాలా భయం వేస్తోంది. మీ బావ ఈ కామిని విషయంలో ఏం చెప్తాడో ఏంటో. ఇప్పటికే మీ బావ చేసే పనులన్నీ తెలిసి నేను సగం చచ్చిపోయాను. ఇప్పుడు మీ బావ నోటి నుండి ఆ కామిని విషయంలో ఇంకేదో తప్పు చేశానని, అందుకే కామిని మన మీద పగబట్టి ఇదంతా చేస్తోందని మీ బావ చెబితే అది విని తట్టుకునేంత ధైర్యం నాకు లేదు మధు అని అంటుంది భార్గవి. మధు, నువ్వు ఎలాగో 2 గంటల్లో మన ఊరికి వచ్చేస్తావు కదా. నువ్వు మన ఇంటికి వచ్చాక నువ్వు నా పక్కనుంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది. అప్పుడు ఈ విషయం గురించి బావని నేను అడుగుతాను మధు. నువ్వు వచ్చిన తర్వాత ఈ విషయం కనుక్కుందామే మధు, ప్లీజ్ అని అంటుంది భార్గవి.
నువ్వే ఇలా మాట్లాడితే ఎలా అక్క? ఇలా నీ భయమే ఆ కామినికి ఆయుధంగా మారుతుంది. నీ మొగుణ్ణి నువ్వే ఆ కామిని చెర నుండి విడిపించుకోవాలి. అక్క, నువ్వు భయపడకు, నీ వెనక మేమంతా ఉన్నాము అని మధు భార్గవికి ధైర్యం చెప్పింది. అక్క, ఈ విషయం చాలా పెద్దది. ఆదిత్య బావకి కామిని విషయం చెబుదాము. ఆదిత్య బావనే అంతా చూసుకుంటాడు. నన్ను నమ్మక్క. నన్ను ఆదిత్య బావకి కామిని విషయం చెప్పమంటావా అక్క అని భార్గవిని అడుగుతుంది మధు. వద్దు మధు, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. అలా ఎవరికీ చెప్పనని నా మీద ఒట్టు వేవే మధు అని భార్గవి బలవంతంగా మధు చేత ఒట్టు వేయించుకుని మధుని ఆ ఒట్టుతో కట్టిపడేస్తుంది. పోనీ మధు, నువ్వు ఈ విషయంలో నాకు హెల్ప్ చేయడానికి భయపడుతుంటే ఇప్పుడే చెప్పవే, నా చావేదో నేనే చేస్తాను అని ఏడుస్తూ అంటుంది భార్గవి. అక్క, నీకు పిచ్చేమైనా పట్టిందా అని భార్గవిని అరుస్తుంది మధు. మధు ప్లీజ్, ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పొద్దు. నా మొగుడు మత్తులో ఉండి అమ్మాయిల జీవితాన్ని నాశనం చేస్తున్నాడు. ఇలా బ్లూ ఫిలిమ్స్లో నగ్నంగా నీచమైన పనులు చేస్తున్నారని అందరికీ తెలిస్తే నా మొగుడిని చూసి నలుగురు నాలుగు మాటలు అంటూ నవ్వుతుంటే నా మొగుడు నేను ఆ మాటలు వింటూ నా భర్త బతకలేడు. నా భర్త లేకుండా నేను ఉండలేను మధు. నువ్వే బాగా ఆలోచించి నన్ను నా మొగుణ్ణి ఆ కామిని నుండి కాపాడాలి మధు అని ఎంతో రిక్వెస్ట్ చేస్తూ ఏడుస్తూనే అడుగుతుంది భార్గవి. అక్క, నువ్వు అలా బాధపడకు. నేను ఎవరితోనూ ఏమీ చెప్పనులే. నీ మీద ఒట్టు వేశాను కదా, నేను ఎవరికీ ఏమీ చెప్పనులే. నువ్వు ముందు ఆ ఏడుపు ఆపు అని అంటుంది మధు. భార్గవి తన కన్నీళ్లను తుడుచుకుంటూ, అవును మధు, రాత్రి నీకు విషయం మొత్తం చెప్పాను. నువ్వు నా మాటలన్నీ విన్నావు కూడా. రాత్రి నన్ను ఎన్ని ప్రశ్నలు నువ్వు అడగలేదు. రేపు మాట్లాడతాను అక్క అని మాట దాటేశావు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు నా చేత ఈ దరిద్రాన్నంతా చెప్పించావు? నాకు నిజం చెప్పు మధు, రాత్రి నేను ఎవరితో మాట్లాడాను అని అడుగుతుంది భార్గవి. మధు కృష్ణ వైపు చూసింది. కృష్ణ తన రెండు కళ్ళను పెద్దవి చేసి మధు వైపు చూసింది. కృష్ణ మధుకి దండం పెడుతూ, నన్ను దాని దగ్గర ఇరికించకే, నీకు పుణ్యం ఉంటుంది అని రిక్వెస్ట్గా సైగ చేసి చెప్పింది. మధు భార్గవితో, ఇంకెవరు నాలాగా మాట్లాడతారక్క? రాత్రి నీతో మాట్లాడిన వాళ్ళకి నేను ఫోన్ ఇస్తాను, నువ్వే వాళ్ళతో మాట్లాడు అని ఫోన్ని కృష్ణ చేతిలో పెడుతుంది మధు. కృష్ణ వెంటనే ఫోన్ని మ్యూట్లో పెట్టి మధు వైపు గురున చూస్తూ, దొంగ మోందాన, దాని దగ్గర నన్ను ఇరికించకే అని అన్నాను. ఇప్పుడు నన్ను అక్క ఎన్ని తిడుతుందో చూడు అని మధు వైపు చూస్తూ అంటుంది కృష్ణ.
కృష్ణ మాటలకు మధు, వసుధ, మీనాక్షి చిన్నగా నవ్వుకుంటారు. భార్గవి అటువైపు నుండి ఫోన్లో హలో హలో అంటూనే ఉంది. కృష్ణ ఫోన్ని తన చెవి దగ్గర పెట్టుకుని హలో అక్క అని అంటుంది. కృష్ణ, రాత్రి నాతో మాట్లాడింది నువ్వా అని అడుగుతుంది. అక్క, మా రూమ్లో మధు తన ఫోన్ని మర్చిపోయి తన రూమ్కి వెళ్ళిపోయిందే. లావణ్య మధు ఫోన్కి మాటి మాటికి కాల్ చేస్తుంటే ఏంటా అని డౌట్తో ఫోన్ లిఫ్ట్ చేశాను. నువ్వు ఏడుస్తూ నేనే మధు అనుకుని నువ్వు మాట్లాడావు. నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు చాలా బాధ కలిగింది అక్క. అందుకే విషయం కనుక్కుందామని మధు గొంతుతో మాట్లాడానే తప్ప మరో ఉద్దేశం లేదే. సారీ అక్క అని నెమ్మదిగా చిన్నగా చెప్పింది కృష్ణ. నువ్వొక్కదానివే నా మాటలు విన్నావా? నీ పక్కన ఇంకెవరైనా ఉన్నారా అని భయపడుతూ అడుగుతుంది భార్గవి. అది అక్క, నేను, మీనాక్షి, వసుధ ముగ్గురం నీ మాటలు విన్నాము అక్క అని నిజం చెప్తుంది కృష్ణ. భార్గవి తన తలని కొట్టుకుంటూ, కృష్ణ నువ్వు ఎప్పటికీ మారుతావే. భార్గవి గట్టిగా ఊపిరి పీల్చుకుని, సరే జరిగేదేదో జరిగిపోయింది, మీ ముగ్గురు మీ బావ విషయాన్ని ఎక్కడా బయట పెట్టడానికి వీల్లేదు ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడుగుతుంది భార్గవి. అయ్యో, నేను నీకు మాట ఇచ్చాను కదా, నేను ఎవరికీ ఈ విషయం చెప్పను అక్క. నేనే కాదు, వసుధ, మీనాక్షి, మధు మేము నలుగురము సుధాకర్ బావ విషయం ఎవ్వరికీ చెప్పమక్క. మా నలుగురు విషయంలో నువ్వు భయపడనవసరం లేదు అని చెప్పింది కృష్ణ. సరే కృష్ణ, నీ కోసం మధు కోసం నేను ఊరిలో ఎదురు చూస్తూ ఉంటాను. త్వరగా నా దగ్గరికి వచ్చేయండి. మీ బావ విషయంలో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదే, నాకు చాలా భయమేస్తోంది అని భార్గవి కృష్ణతో అంటుంది. నువ్వు భయపడకు అక్క, నేను, మధు, వసుధ, మీనాక్షి అందరం వస్తున్నాము కదా. ఏదో ఒక మార్గం ఆలోచించి సుధాకర్ బావను ఆ కామినీ పిచాచి నుండి బయటపడేద్దాం అని కృష్ణ భార్గవికి ధైర్యం చెప్తుంది. అప్పుడే వాష్రూమ్ డోర్ని ఎవరో కొట్టడంతో మీనాక్షి తన తలని కొట్టుకుంటూ, ఈ రాజానే అయి ఉంటాడు, మన వెనకాల కుక్క పిల్లలా తిరుగుతున్నాడు అని రాజాని తిట్టుకుంటూ వాష్రూమ్ డోర్ని ఓపెన్ చేస్తుంది మీనాక్షి. ఎదురుగా వేరే లేడీస్ నిలబడి ఉంటారు. మేము కూడా ఈ వాష్రూమ్ని యూజ్ చేసుకోవాలి కదండి, పక్కకు జరగండి అని లోపలికి వెళ్తారు ఆ లేడీస్. వాష్రూమ్కి ఎదురుగానే రాజా నిలబడి ఉన్నాడు. మీనాక్షి రాజా వైపు ఉరిమి చూసి, మమ్మల్ని వాష్రూమ్ కూడా పోనీవా అన్నయ్య? మేము ఏమైనా చిన్నపిల్లలమా? మేము బస్ దగ్గరికి వస్తాము కదా, వాష్రూమ్ దాకా నువ్వు రావాలా అని అడుగుతుంది మీనాక్షి. మీరు వాష్రూమ్కి వెళ్ళి ఇప్పటికి 30 నిమిషాలు అవుతోంది. అక్కడ బాబాయ్, భాస్కర్ అన్నయ్య అందరూ మిమ్మల్ని వెంట పెట్టుకుని తీసుకురమ్మని నన్ను ఇక్కడికి పంపించారు. ఇది మన ఊరు కాదు మీనాక్షి, మన ఇల్లు అంతకంటే కాదు. గంటలు గంటలు వాష్రూమ్లో కబుర్లు చెప్పుకుంటూ గడపడానికి. ఇక మీరంతా వచ్చి బస్సు ఎక్కితే మనమందరం ఊరికి వెళ్దాం. అక్కడ ఊరిలో మన ఇంట్లో మీ ఇష్టం తల్లి అని అంటాడు రాజా. కృష్ణ, మధు, వసుధ కూడా మీనాక్షి వెనకాలే వచ్చి పదండి వెళ్దాం అని ఆ నలుగురు రాజాతో కలిసి బస్సు దగ్గరికి వస్తారు. మధుకి భార్గవి మాటలే తన బుర్రలో గిర్రున తిరుగుతున్నాయి. ఆదిత్య బావకి సుధాకర్ బావ ఇలా కామిని చేతుల్లో ఇరుక్కున్నాడని విషయం తెలిస్తే బావ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో ఏమో. ఊరు వెళ్ళిన తర్వాత భార్గవి అక్క దగ్గర కూర్చొని ఈ విషయం గురించి బాగా ఆలోచించి తర్వాతే నా మొగుడికి సుధాకర్ బావ విషయం గురించి చెప్పాలి అని అనుకుంటుంది మధు. అసలు భార్గవి సుధాకర్ని కామిని గురించి అడగగలుగుతుందా? మధు ఆదిత్యకి సుధాకర్ గురించి చెప్పగలుగుతుందా? ఇదంతా కాదు, కామిని వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తోంది? కామిని చెర నుండి సుధాకర్ని ఎవరు కాపాడతారు? మీరు గెస్ చేస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు ఫీవర్ ఇంకా తగ్గలేదండి. కాఫ్ కోల్డ్ మరీ ఎక్కువైనాయి. అందుకే ఈ రోజుకి చిన్న అప్డేట్ని మాత్రమే ఇవ్వగలుగుతున్నాను. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.